అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అటువంటి VMRDA భవనాన్ని అభివృద్ధి చేసే క్రమంలో right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. మొంథా తుఫాను తీరం దాటింది అని ఆనందపడి ప్రజలు ఇంట్లోంచి బయటికి రావద్దని అధికారులు ఎంత చెప్పినా కూడా ప్రజలు వినట్లేదు. దీనికి సంబంధించి తుఫాను తీరం దాటినా కూడా గాలుల వేగం కానీ ఏదైతే ఉందో వర్షాల ప్రభావం కానీ రాష్ట్రం మీద ప్రభావం అయితే చూపిస్తూ ఉంది. ప్రస్తుతం విశాఖపట్నం నగర అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో VMRDA, Visakhapatnam urban development authority ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ VMRDA ఏదైతే ఉందో దానికి అభివృద్ధి పనుల కోసం VMRDA అంటే సాధారణంగా పట్టణాన్ని అంతటినీ కూడా VMRDA అభివృద్ధి చేస్తూ ఉంటుంది. అటువంటి VMRDA భవనాన్ని అభివృద్ధి చేసే క్రమంలో ఆ పరంజీలు వేశారు. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో ఐరన్ పరంజీ వేసి, సో బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో VMRDA బిల్డింగ్కి సంబంధించి డెవలప్మెంట్ వర్క్ చేసేందుకు ఎక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి, అవన్నీ చేసేందుకు ఐరన్ పరంజీ చేశారు. అయితే ఐరన్ పరంజీ ఒక్కసారిగా ఈరోజు ఒక గంట క్రితం ఒక్కసారిగా కురిసిన వర్షాలకు వీచిన గాలులకు మొత్తం ఐరన్ పరంజీ అంతా కూడా ఒక్కసారిగా కుప్పకూలింది. అంటే ప్రజలు ఎవరూ లేకపోవడం, ఉద్యోగస్తులు ఎవరూ లేకపోవడం కొంత ప్రాణాపాయం తప్పిందనే చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో పూర్తిగా సుమారు ఇంచుమించు 13 అంతస్తులు, 13 నుంచి 14 అంతస్తులు ఉంటుంది భవంతి. 14 అంతస్తులు కూడా ఐరన్ పరంజీ ఒక్కసారిగా ఒక సైడ్ ఏదైతే ఉందో అక్కడ కింద విజువల్స్లో మీరు చూడొచ్చు, పూర్తిగా ఒక్కసారిగా కుప్ప కూలింది. అసలు ఇది ఎందువల్ల కుప్ప కూలింది, సో ఎట్లా కుప్పకూలింది అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి సంబంధించి ఎవరైతే ఉడాకు సంబంధించిన అధికారులు ఉన్నారో, సో ఎందువల్ల ఇది ఈ ప్రమాదం జరిగిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు డిప్టీ.
డిప్టీ, సో అసలు ఎందువల్ల ఈ పరంజీ వేసాం మనం?
అది గాలి గట్టిగా వచ్చింది అంటున్నారు. ఇప్పుడే హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి.
ఓకే
గాలి గట్టిగా వచ్చింది అంటున్నారు. వచ్చి అలా టిల్ట్ అయిపోయింది కొంత.
ఓకే.
అదే చూస్తున్నాము.
సో అంటే గాలి వేగానికి టిల్ట్ అయిందా లేకపోతే సరిగా వేయలేక టిల్ట్ అయిందంటారు?
వేసారు, సరిగ్గానే వేసారు, బాగానే వేసారు. డబుల్ లేయర్ వేసారు, అది కూడా ఏకంగా బాగానే ఉంది.
ఓకే
ఇంటర్లాకింగ్ కూడా బాగా మొత్తం అంతా అన్ని వర్టికల్స్ కూడా హారిజాంటల్ కూడా బాగా ఇంటర్లాకింగ్గానే ఉంది.
ఓకే.
ఇది గాలి కొంచెం బాగా గట్టిగా వేసినట్టుంది, దాంతో కొంచెం వెనక్కి ఓవర్ బర్డెన్ అయిపోయి వెనక్కి వాలిపోయినట్టుంది.
సో చెట్టు కూడా విరిగి పడినట్టు ఉంది, అంటే చెట్టు మీద ఇది పడింది.
దాని బరువుకి ఇది అసలే పచ్చిగా ఉన్నాయి కొమ్ములు, దాని బరువుకి అది పడిపోయి దాని మీద అది కూడా కొమ్మ విరిగిపోయినట్టుంది.
ఓకే ఓకే.
అదే ఇప్పుడు నెమ్మదిగా సార్ట్అవుట్ చేస్తున్నాంలేండి.
ఇది పడ్డ టైంలో కానీ ఎవరు అక్కడ లేకపోవడం,
ఎవరు లేరులేండి, ఇది అంతే మామూలు.
ఎటువంటి ప్రాణాపాయం కానీ ఎవరికి దెబ్బలు కానీ.
లేదండి, ఏమీ లేదండి.
ఓకే.
ముందే అన్ని బ్యారికేడింగ్ చేసాము, అదిగోని షేడ్ నెట్ వేసాము వెనక ఎవరికి, అది సెక్యూరిటీ షేడ్ నెట్ మాట.
ఓకే ఓకే.
అది యాక్చువల్లీ లేదు, జనరలీగా మా ప్రిన్సిపల్ ప్రకారంగా అది పెట్టిస్తాం అన్నమాట. దానికి వర్టికల్గా ఎదురుగుండా వెనకాలే షేడ్ నెట్ కూడా పెట్టిస్తాం, ఏదైనా ఎవరికి పడకుండా నెత్తి మీద. అది
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఆ షేడ్ నెట్ ద్వారానే అది పడిపోయింది అంటారా?
లేదు, shade net is security purpose అండి.
ఓకే
లోపల మనుషులు చేసుకుంటూ ఉంటే పైనుంచి ఏదైనా మెటీరియల్ డిస్మెంటల్ చేస్తూ ఉంటే వెనక లేదా ఎవరికి పడిపోకుండా అది షేడ్ నెట్ ప్రొటెక్షన్.
ఓకే
జనరలీగా ఏంటంటే ఈ స్కాఫోల్డింగ్ వెనకాల షేడ్ నెట్ పెట్టిస్తాము Security purpose.
okay.
High rise బిల్డింగ్స్కి shade పెడుతూ ఉంటే సెక్యూరిటీ పర్పస్కి షేడ్ నెట్ పెట్టిస్తాం.
అంటే ఎయిర్ పాసింగ్ కూడా అండ్ ఫ్రీగా, అంటే ఎక్కడ కూడా బ్లాక్ లేదు, ఎయిర్ దాని అంతలో అది పాస్ అవుతూ ఉంటుంది. కానీ ఒక్కసారిగా పడిపోయింది.
అంటే ఇది ఏంటంటే ఓపెన్ కదా, ఓపెన్ అంటే ఇది ఏంటంటే వర్టికల్స్ హారిజాంటల్ గ్రిడ్. ఇది గ్రిడ్ మనుషులు పనిచేసుకోవడానికి మధ్యలో ఇది వేసుకుంటారు, పేటల్ లాంటిది మధ్యలో ఇది వేసుకుని పని చేసుకుంటూ ఉంటారు. అది యాక్చువల్లీ లేదు, ఇప్పుడు గాలి ప్రస్తుతం ఇదే కదా విండ్, అందుకోసమే ఇది కొంచెం ఇదే, లేకపోతే చాలా స్ట్రాంగ్. అది యాక్చువల్లీ ఐరన్ సెంటరింగ్ కదా, ఇది స్టీల్ స్కాఫోల్డింగ్, ఇవన్నీ బాగా బరువుగానే ఉంటాయి.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే
నెక్స్ట్ ఏంటి లేదండి, మళ్ళీ ఒకసారి అన్నీ వెనక్కి తీసేసి మళ్ళీ జాగ్రత్తలు చేసుకుని మళ్ళీ అన్ని జాగ్రత్తలు తీసుకుని చేసుకోవాల్సిందే. అది తీసేస్తారులేండి, అయిపోతుంది. అయిపోయి ఇవి కూడా టెస్ట్ చేస్తాము.
ఇది కూడా రిమూవ్ చేస్తారు, ఇది అట్లానే ఉంటుంది.
వర్టికల్గా ఏదైనా మళ్ళీ వాలిపోతుంది అనుకోండి, వాలిపోతే లేదు దాన్ని మళ్ళీ లేదు సరి చేయాలి మొత్తం ఒకసారి మళ్ళీ కింద నుంచి పై వరకు మళ్ళీ మళ్ళీ ఇంటర్లాకింగ్ తీసేసి మళ్ళీ లేదు ప్రాపర్గా లాకింగ్ చేస్తారు.
ఓకే ఓకే
అంటే ఈ గాలికి కొంత ఆ గ్రూవ్ నుంచి బయటికి వచ్చి ఉంటుంది, అంటే మామూలుగా గాలే కదా ఇదంతా, ఇప్పుడు గ్రూవ్ నుంచి వచ్చి ఉంటుంది, మళ్ళీ లేదు కింద నుంచి మళ్ళీ ఒకసారి మళ్ళీ పై వరకు చేయిస్తారు మా వాళ్ళు.
ఓకే. ఇప్పుడు గాలిలో వేగం కూడా తగ్గలేదు.
మేమే
ఇప్పుడు మిగతాది కూడా పడే అవకాశం ఉందంటారు? ఎందుకంటే మిగతాది ఎట్లా సెక్యూర్ చేస్తారు?
కూడా చూసుకున్నాంలేండి, ఇక్కడ కూడా టెస్ట్ చేస్తున్నాము, ఏదైనా వెనక్కి టిల్ట్ అయిందా లేదో చూసుకున్నాము. ఇప్పుడు హారిజాంటల్ కూడా మేము బాగా చెక్ చేసాము. ఇంకేదైనా ఉంటే లేదు లోపలికి కూడా ఆ లోపల ఫిన్స్ ఉన్నాయి కదా, ఆ ఫిన్స్ కూడా మళ్ళీ ఇంకా తగిలిస్తామండి ఎక్స్ట్రా ప్రొటెక్షన్ కోసం. ఇది కూడా చూస్తాము. ఇది లేదు మళ్ళీ ఒకసారి మళ్ళీ రీఎరెక్షన్ చేయించమని చెప్తాం, ఎందుకంటే మళ్ళీ కింద నుంచి పై వరకు మళ్ళీ సేమ్ ఒకసారి మొత్తం గట్టిగా ఇంటర్లాకింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకుని మళ్ళీ చేయించడమే.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఇక్కడ ఏదైతే బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, సుమారు అంత ఎత్తు భవనం, సుమారు 11 ఫ్లోర్లు, 11 నుంచి 12 ఫ్లోర్ల వరకు ఉంటుంది. ఇదంతా కూడా ఒక్కసారిగా పైనుంచి వేసినటువంటి ఏదైతే ఇది ఉందో అదంతా కూడా ఒక్కసారిగా కిందకు పడిపోయింది. అంటే అధికారులు అడిగితే అధికారులు ఏమంటే గాలి వల్ల పడిపోయిందని చెప్తా ఉన్నారు. బట్ అంటే గాలి వల్ల పడిపోవడానికి ఎటువంటి ఆస్కారం కూడా ఉండదు. ఎందుకంటే ఇది దీనికి ఎటువంటి పరంజి, ఐరన్ పరంజి ఉంటుంది, ఒకదానికొకటి ఇంటర్లాక్ అయి ఉంటుంది. బట్ ఇంటర్లాక్ అయి ఉన్నది కూడా పడిపోయిందంటే గాలి వల్ల అంటే కాస్త నమ్మశక్యం కాని విషయం. ఎందుకంటే ఈ గాలి కూడా పాస్ అవడానికి వే లేకపోతేనే ఇది పడిపోయే అవకాశం ఉంటుంది. గాలి పాస్ అవడానికి అద్భుతంగా అవకాశం ఉంది. ఎందుకంటే జస్ట్ ఇది పిల్లర్స్ లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. అక్కడ మిగతా చోట కూడా మనం చూడొచ్చు. అంటే ఏదైతే ఉందో నాసిరకం పనుల ద్వారా పడిపోయిందని కొంతమంది విమర్శలు అయితే చెప్తా ఉన్నారు. సో ఏదేమైనా కూడా పడ్డ సమయానికి ఎవరు కూడా లేకపోవడం ఒక మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ కూడా కొన్ని వెహికల్స్ ఉన్నాయి, ఆ వెహికల్స్ మీద కూడా అది పడిపోయింది. వెహికల్స్ అన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి. పూర్తిగా అంత ఎత్తు నుంచి 11 ఫ్లోర్ల నుంచి కూడా ఒక్కసారిగా కింద పడడంతో అక్కడ ఎవరు లేకపోవడం నిజంగా ఒక అదృష్టంగా చెప్పవచ్చు. ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం కూడా సంభవించలేదు. కాకపోతే వాహనాలు ఏవన్నీ కూడా పాక్షికంగా దెబ్బతిన్నాయి. పూర్తిగా ఇది ఏదైతే ఉందో డెవలప్మెంట్ వర్క్లో భాగంగానే ఈ పిల్ల ఇవన్నీ వేశారు, ఐరన్ పరంజి వేశారు. బట్ ఐరన్ పరంజి ఒక్కసారిగా గాలి తీవ్రతకి అది వాలిపోయింది, కింద పడిపోయింది అని చెప్తున్నారు. బట్ ఏం జరిగింది అనేది భగవంతుడికే తెలియాలి. ఇక్కడ ఏదైతే ఉందో మిగతా చోట కూడా, ఆ మిగతా చోట కూడా ఉంది, మిగతా చోట నీట్గా ఉంది. కాకపోతే కొంత దూరంలో మాత్రం ఇదంతా కూడా ధ్వంసమైంది. సో విశాఖపట్నాన్ని, నగరాన్ని అభివృద్ధి చేసేందుకు VMRDA ముందుంటుంది. బట్ VMRDA బిల్డింగ్ని అభివృద్ధి చేసే క్రమంలో VMRDA బిల్డింగ్ని ఏదైతే ఉందో డెవలప్ చేసే క్రమంలోనే ఈ ప్రమాదం జరగడం నిజంగా బాధాకరమైన సంఘటనగా చెప్పవచ్చు. ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో నిజంగా అన్ని ఫ్లోర్ల నుంచి కూడా ఐరన్ పిల్లర్ ఒక్కసారిగా ఒరిగి కిందకు పడిపోవడంతో ఎవరు కూడా లేకపోవడం నిజంగా ప్రాణాపాయం తప్పిందని చెప్పవచ్చు. నిజంగా ఎవరైనా ఉంటే చాలామంది వరకు ఇందులో క్షతగాత్రులుగా మిగిలిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. వాహనాలు అయితే పాక్షికంగా దెబ్బతున్నాయి. సో ఎప్పటికైనా VMRDA అధికారులు వచ్చి ఇటువంటి వర్కులు చేసేటప్పుడు 1కి 2 సార్లు క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యమైన వర్కులు చేసి ముందుకు వెళ్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. నిజంగా తుఫాను సంభవించి గాలి ద్వారా జరిగిందా లేకపోతే స్వయంకృత అపరాధమా అనేది కూడా భగవంతునికి తెలియదు. ఏదేమైనా ఎవరికి కూడా ప్రాణాపాయం జరగకపోవడం ఒక నిజంగా ఆనందకరమైన విషయంగా చెప్పవచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రాజుతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.